తెలంగాణ ఇచ్చినందుకు విలనయ్యానా అయ్యామా, నా పేరు పలికేందుకే ధైర్యం లేదు అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటుడు. సో మొన్న మనం చూసినాం రజతోత్సవ సభ అని నిర్వహించారు భారత రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులు. అయితే ఈ రజతోత్సవ సభలో ఎక్కడ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు తీయలేదు, మీ ఇతర నాయకుల పేరు తీయలేదు, ఆ వ్యూహాత్మకంగా తీయలేదు అనేదేమో విశ్లేషకుల మాట. సో వీళ్ళు రాజకీయ నాయకులు అయితే దాన్ని వ్యూహాత్మకం అని చెప్పి వీళ్ళు చెప్పారు కదా, వీళ్ళైతే కౌంటర్ అటాక్ అయితే వేయడం స్టార్ట్ చేసారు, పేరు తీయడానికి ధైర్యం చాలేదా అని. సో మేము తెలంగాణ ఇచ్చినందుకు విలన్ విలన్లమయ్యామా అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అట్లాగే కేసీఆర్ చరిత్ర ఫామ్ హౌస్కి పరిమితమని, కేసీఆర్ ఫామ్ హౌస్ దాటకుండా కదల కాలు కదలకుండా కున్నకాడ కాసులు సంపాదిస్తుండే, I mean జీతాలు తీసుకుంటారని చెప్పేసి కూడా మరోసారి పునరుద్ఘాటించే ప్రయత్నం అయితే చేశారు. మాకు ప్రజలే అంబాసిడర్లు, పదేళ్ళు మాదే అధికారం, ఫామ్ హౌస్లో పండుకొని మాపై విమర్శల, పిల్లలు అసెంబ్లీకి వస్తే ప్రతిపక్ష హోదా ఎందుకని మరొకసారి అన్నాడు. ఎందుకంటే బా పిల్లలకే సమాధానం చెప్తలేరు, నేను ఎందుకు ఇంకా నన్ను రమ్మంటారు అసెంబ్లీకి అని పెద్ద బాబు అనే కదా, మీ పిల్లలు ఎందుకు అసెంబ్లీలో మరి అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటుండు. ప్రతిపక్ష హోదా ఎందుకు, కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్, కేసీఆర్ మాటలు కళ్ళల్లో విషం నిండిపోయిందన్నారు. మాటల్లో కళ్ళల్లో ఓకే రేవంత్ రెడ్డి విమర్శించారు. బుధవారం హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన బసవేశ్వర జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్ అయ్యిందా అంటూ నిలదీశారు. మంచి పనులు చేస్తుంటే కేసీఆర్ ఓర్వలేకపోతున్నారని, అధికారం పోయినా అహం తగ్గలేదన్నారు. కనీసం తన పేరు పలికే ధైర్యం కూడా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లేదా అన్నట్టుగా కూడా మాట్లాడినట. పదేళ్ళు కాంగ్రెస్ పవర్లో ఉంటుందని, తానే సీఎంగా ఉంటానని వెల్లడించారు. ప్రభుత్వ పథకాలు అగో పదేళ్ళు కాంగ్రెస్ పవర్లో ఉంటుంది, ఆయనే సీఎం అట. సో సీఎంగా చేసేటటువంటి చేసేంత సత్తా ఉత్తమ్కుంది, జాన మన కోమటిరెడ్డికి ఉందని చెప్పేసి వాళ్ళ కోమటిరెడ్డి వాళ్ళ బ్రదరు నిన్న మొన్న ఏదో సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఆయన మంత్రి పదవి వత్తలేని కింద మీద ఏదో కిరికిరి పెట్టే ప్రయత్నం అయితే చేస్తుండే. అయితే ఓవైపు ఇక ముఖ్యమంత్రి ఫైనలా కాదా, ఈ ముఖ్యమంత్రి ఉంటాడా పుడతాడా ఏడాది రెండు నెలలు అని చెప్పేసి అయితే ప్రచారం జరిగింది. కానీ మొత్తానికి గట్టిపిండమే రేవంత్ రెడ్డి మొత్తానికి నిలదొక్కున్నాడు. ఈ ఐదేళ్ళు అయితే ఖచ్చితంగా అధికారంలో ఉంటుంది, ఆయనే ముఖ్యమంత్రి కూడా ఉంటాడు. నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ అనేది మనం చెప్పలేం కానీ సో నెక్స్ట్ టెన్ ఇయర్స్ కూడా నేనే ముఖ్యమంత్రి ఉంటా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని అయితే చెప్తుండు మళ్ళీ గట్టిగా. ఇది ఒక కాన్ఫిడెన్స్ అని చెప్పుకోవచ్చు. మరి కేంద్రం కూడా ఈయనకు మద్దతు పలుకుతుందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ పథకాలు సమర్థవంతంగా అమలవుతున్నాయని తమకు ప్రజలే అంబాసిడర్లు అంటూ సీఎం వ్యాఖ్యానించారు. పదహారు నెలల నుంచి ఫామ్ హౌస్లో పండుకొని జీతం తీసుకుంటావా అని కేసీఆర్ నిలదీశారు. పిల్లలు అసెంబ్లీకి వస్తే ప్రతిపక్ష హోదా ఎందుకంటూ ఫైర్ అయ్యారు. ప్రతిపక్ష హోదాతో ఫామ్ హౌస్లో పండుకొని ప్రజలకు ఏం సందేశాన్ని ఇస్తున్నామని మండిపడ్డారు. వందల ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు వెళ్ళినట్లు కేసీఆర్ వరంగల్ వెళ్లారని విమర్శించారు. బసవేశ్వరుడి స్ఫూర్తితో రాష్ట్ర ఆదాయం పెంచాలని, పేదలకు పంచాలనే విధానంతో తమ ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవాలు, విజయోత్సవాలు ఏర్పాటు చేసుకుంటే ఆర్టీసీ నుంచి బస్సులు ఇచ్చేలా ప్రభుత్వం సహకరించిందన్నారు. వరంగల్ సభలో కాంగ్రెస్ చేసిన మంచిని కూడా ప్రస్తావించి ఉంటే ప్రజలు కేసీఆర్ను అభినందించే వాళ్ళని వివరించారు. ఎందుకంటే బస్సులు ఇచ్చి అండ్ సెక్యూరిటీ ఇచ్చి సహకరించినటువంటి ప్రభుత్వానికి కూడా దాని ప్రభుత్వానికే రేవంత్ రెడ్డి అని చెప్పాలి చెప్పాల్సిన అవసరం లేదు, అట్లుంటే బాగుండేదని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు. పదహారు నెలలుగా ఇంట్లో కాలు కదపకుండా జీతభత్యాలు తీసుకోవడమే తీసుకోవాలని ఏ చట్టంలో కూడా ఉన్న ఏ చట్టంలో ఉన్నదని ప్రశ్నించారు. ఫామ్ హౌస్లో కూర్చొని సంక్షేమ పథకాలు ఆగిపోయాయని విమర్శించడం సరికాదన్నారు. రైతు బంధు, ఆరోగ్యశ్రీ, ఉచిత కరెంటు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మిలో మీ వీటిలో ఏది ఆగిందో ఆధారాలతో నిరూపించాలన్నారు. నిరుద్యోగులకు కంటిన్యూగా ఉద్యోగాలు భర్తీ చేస్తూనే ఉన్నామని వివరించారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణన పూర్తి చేశామన్నారు. ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమంపై చర్చకు రావాలని సిద్ధమన్నాడు. ఈయన సిద్ధమన్న.